బిడ్డ నాకు కూడా మాటలు వస్తాయి, నేను కూడా పోటీ పెట్టుకుంటా, నాకు కూడా డాక్టరేట్ కూడా వస్తుంది తిట్టుట్లా. కానీ నేను సంస్కారం ఎక్కడ కూడా మరవను. నేను నోటికి ఏది వస్తుంది మాట్లాడు, సంస్కారం కాదు బిడ్డ అని నేను హెచ్చరిస్తున్నా. నేను నిన్న సంగారెడ్లే వాడవడు వీడవడు గోచిగాడు గొంగడు బొంతగాడు అని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు. నేను ల్యాండ్ కబ్జాలు చేస్తున్నానట, ఏమి పార్లమెంట్లో నేను ఏ ఒక్క రోజు మాట్లాడలేదట, రాష్ట్రానికి పార్లమెంటుకు ఏమి చేయలేదట. మరి నేను ఒకటొక్కటి చెప్తా, నువ్వు చెప్పిన దానికి రాసుకో బిడ్డ అని చెప్తున్నా. పదిహేడు మంది ఎంపీలలో అత్యధికంగా మరి పార్లమెంటులో క్వశ్చన్ వేసింది, మాట్లాడింది kotha prabhakar reddy. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేస్తూ ఆ పిచ్చోనికి కూడా చెప్పాలి. ఆడొక ఆడొక పిచ్చోడ్లాగా మాట్లాడుతున్నాడు బిడ్డ. నలుగురు ఎంపీలు గెలిచిర్రు, ఏం పీకిర్రు, ఎన్నిసార్లు మాట్లాడిర్రు తెలంగాణ కోసం, ఏమేం మాట్లాడిర్రో ఒక్కసారి పార్లమెంటు వెబ్సైట్ ఉంటుంది, ఎవరైనా చూసుకోవచ్చు. బేకూఫ్ గాని లెక్క ఫాల్తు గాని లెక్క మా ఇష్టం ఉన్నట్టు మాట్లాడద్దు. ఇక పోతే నువ్వు ఏం చేసినావు అన్నాడు. నేను మెదకు రైలు తెచ్చిన, సిద్దిపేటకు గజ్వేల్ రైలు తెచ్చినాం, సిద్దిపేటకు సిద్దిపేట ఐరెక్స్ హరీష్ అన్న డైరెక్షన్లో కేవీ స్కూల్ కూడా తెచ్చుకున్నాం, నేషనల్ హైవే తెచ్చుకున్నాం, ఎల్కతుర్తి ఎల్లారెడ్డిపేట మన ఇక్కడికి వెళ్ళిపోయే ఎల్కతుర్తి రోడ్డు సిద్దిపేట రోడ్డు కూడా మేం తెచ్చినాం బిడ్డ, రాసి పెట్టుకో. నర్సాపూర్ బాలానగర్ హైవే మేం తెచ్చినాం బిడ్డ, రాసి పెట్టుకో. సంగారెడ్డిలో కొండాపూర్లో ఫ్లైఓవర్ వేయించిన, యాక్సిడెంట్లు అయితే చచ్చిపోతే ఫ్లైఓవర్ ఫస్ట్ ఫ్లైఓవర్ వేయించిన బిడ్డ, రాసి పెట్టుకో. ఇక బా బోయిన్పల్లి నుంచి బోయిన్పల్లి నుంచి రామాయంపేట వరకు నాలుగు ఫ్లైఓవర్లు కట్టించిన, తూఫాన్ కాడ రింగ్ రోడ్డు మీద ఫ్లైఓవర్ కట్టించిన బిడ్డ, రాసి పెట్టుకో. చేగుంటల ఫ్లైఓవర్ కట్టించిన బిడ్డ, రాసి పెట్టుకో. అది నువ్వు పోయి ఫోటోలు దిగి నేను ఇప్పించిన అని చెప్పి చెప్పుకున్నావు బిడ్డ. నువ్వు ఎమ్మెల్యే కాకముందే నేను ఫ్లైఓవర్ వేయించిన. జప్తి శివనూరు కాడ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుంది బిడ్డ, రాసి పెట్టుకో. ఇలా చేగుంటకెళ్ళి మెదక్ పోయేటప్పుడు కూడా పోలీస్ స్టేషన్ ముంగట మొన్న నేను ఎమ్మెల్యే గెలిచినాక కూడా మంత్రి దగ్గరికి పోయి శాంక్షన్ చేయించిన బిడ్డ, అది కూడా రాసి పెట్టుకో, ఫ్లైఓవర్ కట్టిస్తాను నేను త్వరలోనే. ఇక పోతే రైల్వే అండర్ పాసులు పద్దెనిమిది రైల్వే అండర్ పాసులు లెక్కతో సహా చూపిస్తా. పార్లమెంటు వెబ్సైట్లో కూడా నేను ఎక్కడెక్కడ ఇప్పించున్నా అవి కూడా చూసుకోవచ్చు. పద్దెనిమిది రైల్వే అండర్ పాసులు కట్టించిన. ఇవాళ మెదకు పోయిన రైలును మరి బయా సంగారెడ్డి జోగిపేట మీదుగా మరి ఈదుల నాగులపల్లి పటాన్చెరు రైల్వే స్టేషన్ వరకు కూడా మొన్న బడ్జెట్లో పెట్టి పదిహేడు వందల రూపాయలు పదిహేడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించిన, అది ఎవరి పేరు మీద శాంక్షన్ అయిందో కూడా చూసుకో బిడ్డ అంటున్నా. మరి నీ బీజేపీ ఏం పీకిండు, నీ బీజేపీ ఎంపీలు ఏం పీకిర్రో ఒక్కసారి చూసుకో.